హాయ్ హలో అండి, welcome back to my channel. మీరు చూస్తున్నది రైతు కుటుంబం ఛానల్ అండి. మరి ఈ వీడియోలో మీకోసం అయితే 25వ తేదీ ఫిబ్రవరి 2025 సంబంధించిన మొక్కజొన్న ధరలు అయితే ఆంధ్రప్రదేశ్, గుజరాత్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర యొక్క ధరలు అయితే తెలియజేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మన ఛానల్లో మొక్కజొన్న, బత్తాయి, అరటి యొక్క ధరలు అయితే అప్డేట్ చేస్తున్నాం. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకోవచ్చు ప్రతి ఒక్కరూ. మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా అండి, మైలవరం మార్కెట్లో అయితే మొక్కజొన్నలు వచ్చేసి 1600 నుంచి మొదలై, అంటే కొద్దిగా క్వాలిటీ తక్కువ ఉన్న గింజలు అయితే 1600 నుంచి మొదలై 2100 వరకు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. 2100 వరకు అయితే వెళ్ళడం జరిగింది. అదేవిధంగా గుజరాత్లో మనం చూసినట్టయితే 1900 నుంచి మొదలై 2300 వరకు అయితే వెళ్ళడం జరిగింది. కర్ణాటకలో 2000 నుంచి మొదలై 2500 వరకు అయితే వెళ్ళడం జరిగింది. మరి మధ్యప్రదేశ్లో 1700 నుంచి 2000 వరకు అయితే వెళ్ళడం జరిగింది. మహారాష్ట్ర 1800 నుంచి 2050 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. ఇవండి 25వ తేదీ ఫిబ్రవరి 2025 యొక్క మొక్కజొన్న ధరలు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అప్డేట్తో రేపు మీ ముందుకు వస్తాము.